నిర్మల్ జిల్లా ముధోల్ నియోజకవర్గంలో రైతులతో కలిసి బీఆర్ఎస్ బుధవారం రోజు ధర్నా నిర్వహించింది. నిర్మల్ బైంసా రహదారిపై రైతులతో కలిసి తడిసిన వరి ధాన్యాన్ని రోడ్డుపైన ఉంచి బీఆర్ఎస్ మహాధర్నా నిర్వహించింది. కాంగ్రెస్ ప్రభుత్వం వరి కొనుగోలు కేంద్రాల్లో ఆలస్యం చేయడంతో ఈ పరిస్థితి ఏర్పడిందని, అకాల వర్షానికి రైతన్నలు కుదేలయ్యారని బీఆర్ఎస్ నాయకులు కోమ్రే కిరణ్ కుమార్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వడ్లను కొనుగోలు కొనడంలో ఆలస్యం చేయడం ఈ పరిస్థితికి కారణమని అన్నారు. తడిసిన వరి ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసి రైతన్నలను ఆదుకోవాలని కిరణ్ కొమరేవర్ అన్నారు. ఎలాంటి షరతులు లేకుండా వరి ధాన్యాన్ని కొనుగోలు చేయాలని ధర్నాలో డిమాండ్ చేశారు. చేతకాని కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల తెలంగాణలో రైతన్నలు రోడ్డుపైకి వచ్చారని, తెలంగాణలో తడిసిన ప్రతి వరి ధాన్యాన్ని కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. నిర్మల్ బైంసా రహదారిపై కిలోమీటర్ల పొడవునా వాహనాలు నిలిచిపోయాయి. బీఆర్ఎస్ ప్రభుత్వం ఎల్లప్పుడూ రైతుల పక్షాన పోరాటం చేస్తుందని కిరణ్ కొమరేవర్ అన్నారు.
తడిసిన ధాన్యాన్ని వెంటనే, తడిసిన ధాన్యాన్ని వెంటనే, తడిసిన ధాన్యాన్ని వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. ఈరోజు రైతుల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే నిర్లక్ష్య వైఖరి చేస్తుందో, ముఖ్యంగా వరి రైతుల వడ్ల కొనుగోలులో జాప్యం చేస్తుందో, ఈ నైరుతి ఋతుపవనాలు వచ్చిన సమయం చూసుకొని కూడా మేము ఎన్నిసార్లు ప్రభుత్వాన్ని హెచ్చరించినా, మండల అధికారులని హెచ్చరించినా, విజ్ఞప్తులు పంపించినా పట్టించుకోకుండా కొనుగోళ్లు ప్రారంభం చేయకుండా నిన్న రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి నిన్నటి నుంచి ఈరోజు ఉదయాన్నే వడ్లు తడిసిపోయి రైతులు ప్రాణాలు కోల్పోయే పరిస్థితి, రైతుకు గుండెపోటు వచ్చే పరిస్థితి వచ్చింది. ఈరోజు వడ్ల కొనుగోలు కేంద్రాల్లోకి వెళ్ళి చూస్తే అన్నదాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కళ్ళ నీళ్లు పెట్టుకొని, అన్న మమ్మల్ని పట్టించుకోవట్లేదు ఈ సర్కారు, మా ఓట్లతో గెలిచిన ఎమ్మెల్యే కూడా మా దగ్గరికి ఒక్కసారి కూడా రావట్లే, అన్న నువ్వన్నా కనీసం మాతో పాటు మద్దతుగా ఉండంటే ఈరోజు వారికి మద్దతుగా నిలబడి ఇక్కడ అర్లీ దగ్గర రాస్తారోకో ధర్నా చేయడం జరిగింది. దానికి ప్రభుత్వం నుంచి ఈ నలభై ఎనిమిది గంటల్లో ఖచ్చితంగా మేము కొనుగోలు చేసి ప్రతి గింజ తీసుకుంటాం, ఎటువంటి షరతులు లేకుండా అని మాట ఇచ్చిన తర్వాత అక్కడి నుంచి ఈ ధర్నాని విరమించుకున్నాము. దీనికి తోడ్పడినటువంటి, దీనికి సహాయ సహకారాలు అందించినటువంటి ఇక్కడ స్థానిక నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరియు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఈ ధర్నాలో కూర్చొని పాల్గొన్నటువంటి రైతులందరికీ కానీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు.
మూడు మండలాలకు సంబంధించినటువంటి రైతులు ఇక్కడ ఈ కేంద్రంలో వచ్చి నర్సాపూర్, కుంటాల, లోకేశ్వరం సంబంధించిన రైతులు మరియు నాయకులు అందరూ కలిసి ఉమ్మడిగా సంయుక్తంగా ఈ యొక్క ధర్నాని విజయవంతంగా నిర్వర్తించడం నిర్వహించడం జరిగింది. దీనికి ప్రభుత్వం స్పందించి నలభై ఎనిమిది గంటల్లో ఖచ్చితంగా కొనుగోలు చేస్తామని హామీ ఇచ్చిన తర్వాత మేము విరమించుకోవడం జరిగింది. దీనికి సహాయం సహకారాలు అందించినటువంటి అందరికీ కూడా కృతజ్ఞతలు. జై తెలంగాణ.